గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గళ్ళా మాధవి ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణలో అధికారుల ప్రవర్తన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. ఒక ఎమ్మెల్యేకు విపరీతమైన వివక్షని ఈ నియోజకవర్గంలో చూపిస్తున్నారని అన్నారు. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కుమ్మర క్రాంతి కుమార్ తీవ్రంగా మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి ఈరోజు మీ ముందు గుంటూరు జిల్లాలో పశ్చిమ నియోజకవర్గం మన మహిళా ఎమ్మెల్యే గల్లా మాధవి గారి యొక్క మరి ప్రతి ఒక్క అంశం మీద కూడా ఆమెని చాలా వివక్షతకు గురి చేస్తున్నారనేది చాలా క్లియర్గా అర్థమవుతున్న అంశాలు. ఈరోజు ఏదో గల్లా మాధవి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారనో లేకపోతే సోషల్ మీడియాలో మాట్లాడే చాలా మంది మాట్లాడుతున్నారనే కాదు, గత సంవత్సరంన్నర నుంచి కూడా ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా ఈ యొక్క నియోజకవర్గంలో మరి ప్రతి ఒక్క అంశం మీద ప్రోటోకాల్స్ అవ్వచ్చు, లేకపోతే ఆమె పనిచేసే తీరులో అవ్వచ్చు, చాలా అంశాల మీద కూడా ఆమెని చాలా వివక్షతకు గురి చేస్తున్నారనేది పచ్చి నిజం. దీంట్లో మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది, మున్సిపల్ ఆఫీస్లో ఆమె అడుగుతున్న ప్రశ్నలకి సమాధానం లేదు. లేదు ఏదన్నా అధికారుల దగ్గరికి కొన్ని అంశాల మీద ఆమె దృష్టికి వచ్చి ఈ పని చేయాలి అని అంటే సక్రమంగా వాళ్ళు స్పందించే అంశం అవ్వచ్చు. ఏంటి ఇదంతా? ఎందుకు ఎందుకు ఇంత వివక్షత? లక్షల మందితో మంచి మెజార్టీతో ఈ యొక్క గుంటూరు టూలో గెలిచిన మన బీసీ మహిళ మరి ఈరోజు ఇంత వివక్షత గురవటానికి కారణం ఏంటి? ఎవరు అంటే పార్టీలో అంతర్గతంగా చాలా అంశాలు ఉంటాయి, అవన్నీ మాకు అనవసరం అనే సం అనవసరం అని చెప్పి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మేము చాలా మౌనం వహించాం. కానీ ఈరోజు మరీ ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడు కూడా మనం స్పందించకపోతే ఏంటి అనే దాని మీద మరి బీసీ సంక్షేమ సంఘంలో ఒక ప్రశ్నని తలెత్తడం జరిగింది. నేను చాలా స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నా, మా యొక్క బీసీలకు సంబంధించిన అంశంలో ఏ అంశంలో అయినా కానీ చాలా బీసీలే కదా, బీసీ ఎమ్మెల్యే అయినా బీసీ ప్రజాప్రతినిధులైనంటే పార్టీల్లో ఎంత చిన్న చూపనంటే నిజంగా చాలా అవమానానికి గురవుతా ఉన్నాం. మరి ముఖ్యంగా టీడీపీ పార్టీలో వెన్నుముక అని చెప్పుకుంటారు, బీసీలే బలం అని చెప్తారు. మరి బీసీ ప్రతినిధులు ఇచ్చే గౌరవం ఇదేనా? బీసీ ప్రతినిధులకి ఇంత కష్టపడి పనిచేస్తున్నా అంటే ఏదో ఊరికి ఎమ్మెల్యే అయ్యాను అని అంటే ఎవరు పట్టించుకోరు. కానీ ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ ప్రజల గురించి తపన పడే ఈ యొక్క అంటే ఎదుగుదల ఉండకూడదనా? రాబోయే రోజుల్లో మళ్ళీ ఇక్కడ బీసీ అనే ప్రతినిధులు పాతుకుపోతారనా? ఏంటి వివక్షత? చాలా పర్టికులర్గా తెలియజేస్తున్నాం. అధికారులకు కూడా మీ పార్టీ ద్వారా, మీ పార్టీ పెద్దల ద్వారా తెలియజేసుకుంటారో ఎట్లానో తెలియదు. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క అంశంలో కూడా మేము గమనిస్తూనే ఉంటాం. అధికారులు కూడా మేము చాలా క్లియర్గా హెచ్చరిస్తూ ఉన్నాం. మా యొక్క బీసీ ఎమ్మెల్యేకి సంబంధించి, ఎమ్మెల్యే గారికి సంబంధించి ఏ అంశంలో అయినా మీ స్పందన, మీ ఆలోచన సక్రమంగా లేకపోతే ఆఫీసుల దగ్గరకు వచ్చి నిరసన తెలిసే తెలియచేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితులు మీరు తీసుకు రాబోతూ ఉన్నారు. నేను నేను అడుగుతూ ఉన్నా, పక్కనున్న పొన్నూరు నియోజకవర్గంలో వెళ్ళి ఈ రకమైన పరిస్థితులు నేను చూడండి. మరి మంగళగిరిలో సాక్షాత్తు మీ యొక్క పార్టీ పెద్దలు నారా లోకేష్ గారి దగ్గర ఇలాంటి పరిస్థితులు ఉన్నాయో చూడండి, ఉండవు. ఎందుకు? అక్కడ మీ పార్టీ మీకు సంబంధించిన అంటే కులాల పేర్లు పెట్టి మేము కూడా మాట్లాడాలా? కులాలకు సంబంధించిన అంశాల మీద మేము కూడా మాట్లాడాలా? ఇప్పటి వరకు అలాంటి పరిస్థితులు మేము తీసుకురాలేదు, తీసుకురాబోం కూడా. కానీ హెచ్చరిస్తూ ఉన్నా మా యొక్క బీసీ, ఎందుకనంటే చాలా కష్టపడి పనిచేస్తున్న ఈ యొక్క ప్రజాప్రతినిధుల్లో గల్లా మాధవి గారు ఈ మధ్య అసెంబ్లీలో మీరు గమనించండి, చాలా అంశాల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ యొక్క మరి నియోజకవర్గంకి ఏం కావాలి, ఎట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అని అసెంబ్లీలో కూడా చాలా చక్కగా అన్ని విషయాల గురించి మాట్లాడుతున్న ఒక బీసీ మహిళని మీరు ఈ రకమైన గౌరవమైనా ఇచ్చేది? మరి ఇదే మున్సిపాలిటీల్లో మంచి అంశాల మీద మాట్లాడినప్పుడు సమాధానాలు చెప్పాలి. కాంట్రాక్టర్లకి డబ్బులు ఇవ్వట్లేదని అడిగితే సక్రమైన సమాధానం ఉండదు. లేదు ఈ కుక్కల గురించి లేకపోతే ఇంకొక అంశాల గురించి ఈ యొక్క మురికివాడల్లో శుభ్రతను కోరితే సమాధానం ఉండదు. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అధికారులు చేస్తున్న ఏదైతే అంశాలు ఉన్నాయో దాని మీద కూడా త్వరలోనే మేము స్పందిస్తాం. అదేవిధంగా పార్టీల్లో ఉన్న ఏమన్నా అంతర్గత అంశాలు మీకు ఉన్నా కానీ త్వరగా మీ పెద్దలందరూ కూడా మా యొక్క ఈ యొక్క బీసీ ఎమ్మెల్యే ఎవరైతే గల్లా మాధవి గారు ఉన్నారో ఆమె యొక్క అంశాల్లో త్వరితగతగా మీ అందరూ ఆలోచన మార్చుకోవాలని చెప్పి కూడా నేను అడు తెలియజేస్తూ, మేము ప్రతి ఒక్క అంశం మీద సురిక్ష సుదీర్ఘంగా మేము కూడా ఆమె పక్కనున్నాం. గల్లా మాధవి గారికి కూడా మేము ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి ముఖ్యంగా ఎప్పుడు మా మా యొక్క అండదండలు ఆమెకుంటాయని తెలియచేస్తూ, మరి ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పార్టీ వాళ్ళదే కాబట్టి పార్టీలో ఉన్న పెద్దలందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా, ఇట్లాంటి సిచ్యువేషన్స్ నుంచి తప్పకుండా మీరు త్వరితగతగా సమస్యలను పరిష్కరిస్తారని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.